హాయ్ ఫ్రెండ్స్, రాత్రి 3 గంటల నుంచి నా స్నేహితులు గడ్డి కడతా ఉన్నారు చూడండి. ఇదిగో మా బావ ఇప్పుడే పోతా ఉన్నాడు, కోకలు ఏరుతున్నాడు ఆయన కైల్లో. బావా, ఏ ఏరియా కోకలన్నీ? ఇదిగో ఇతనే మా బావ, ఒక పెద్ద తలకాయ. హరిగా తొక్కు. మా బ్యాచ్ అంతా పోతా ఉంది, చూపిస్తున్నాను అందరినీ. వీడు మా బామ్మర్ది వీడు. వీడికి పెళ్ళైన కాడి నుంచి ఆశ ఎక్కువ పుడుతుంది వీడికి. వీడికి పెళ్ళైన కాడి నుంచి ఆశ ఎక్కువ పుడుతుంది. రాత్రులు కొత్తగా పెళ్లి చేసుకున్నాడు, ఇంట్లో పండుకోకుండా ఇట్లా గడ్డికాయలు పడి చస్తా ఉన్నాడు.
ఏడెత్తుకుంటున్నాను.
ఇంకా ఉన్నారు మా వాళ్ళందరినీ ఒకసారి పరిచయం చేస్తా. తీసుందిలే. ఎవరెవరు కొట్టారు మనకేం తెలుసు? అదే చెప్పాలి, అదే చెప్పాలి, మాకు తెలియదనే చెప్పాలి, ఏదైనా తప్పులు చేసినా. అంతే కదా ఫ్రెండ్స్? అదిగోండి మా వాళ్ళంతా గడ్డి కడతా ఉన్నారు.
లైక్ కొట్టండి, నా సబ్స్క్రైబ్ నా డబ్బులు వేయండి.
ఇదిగో ఇదే చెప్తున్నాడు ఏనండి.
లైక్ కొట్టండి, లైక్, లైక్.
అదిగో లైక్ అంట కొట్టండి వీడికి. అబ్బా మరియా, మన వాళ్ళకి ఒకసారి హాయ్ చెప్పు.
Hi friends.
Hi friends.
చిన్న చిన్న కట్టలు రే, పాపం అంత గోడ మెడపోయిందిరా.
రే సేనా. రే సేనా. ఈడు మా వాడు సిగ్గుపడతా ఉన్నాడు అంటే రాత్రి నుంచి.
ఒరే నువ్వు స్వామి నువ్వు.
ఈడని సిగ్గుపడతా ఉన్నాడు ఈడు. ఈయన చూడండి ఒకసారి, ఒకసారి బాగా చూడండి.
మీ ఏరియాలో చూపిల్లదంట చూడు.
చూడండి, ఈడెందుకు అసలు మరీ సిగ్గుపడతా ఉన్నాడో నాకు అర్థం కాలేదు.
మా మామల బతుకు
మా వాళ్ళు పోతే భయం, కష్టం చేసేదానికి భయం ఇంకా.
ఏదో వాళ్ళ మామ చూస్తారంట, ఏదో వాళ్ళ ఆవిడ చూస్తా అన్నట్టుగా. ఓకే ఫ్రెండ్స్, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. ఒక 5,000 డబ్బులు అంటే పంపించండి ఫ్రెండ్స్, వీళ్ళకి ఖర్చులకు లేవంట.
రారా అదే సోల్రా.